హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను రీసెంట్గా మన భైరవకోన మూవీలో సాంగ్ షూటింగ్ ఇక్కడ జరిగింది. ఇదే ఇది వచ్చేసి అంటే నిజాం గెస్ట్ హౌస్ అనమాట. ఇది వచ్చేసి మనకి లొకేషన్ శంషాబాద్లో ఉంటుంది. ఇప్పుడు లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను. ముందుకైతే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు లోపలికి అయితే పోదాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి, ఇదే ఇప్పుడు మనం లోపలికి పోతున్నాము.
ఇట్లా పడి ఇట్లా పోయి ఇట్లా మెట్లు ఉంటాయి.
తీసుకో.
ఇట్లా లోపల.
ఇదే ఓ ఓ చూసారు కదా, ఇక్కడనే మనకి సాంగ్ నిజమే అనే ఒక సాంగ్ ఉంటుంది కదా, ఇక్కడనే షూటింగ్ అయితే జరిగింది. కావాలంటే మనం మూవీ చూడండి, కనిపిస్తుంది మీకు, మొత్తం చూపిస్తాను ఇక. చూడండి, మొత్తం మన గుహలాగా ఏమంటే అప్పట్లో రాజులు నిర్మించేది ఇది నిజాం ప్యాలెస్ అన్నమాట. చూడండి ఎలా ఉన్నదో, మొత్తం చీకటి ఉంటుంది. ఇప్పుడు పైకి అయితే వెళ్దాము. తిరుపతి జాగ్రత్త రా, మెట్లు ఒక దిక్కు లేవు. చూసారు కదా, మొత్తం ఇది రాయి అన్నమాట. చూడండి ఎలా ఉంది రాయి మెట్లు ఇవి, అప్పట్లో కట్టిన రాజులు ఇవి. ఇలా జాగ్రత్త రావాలి. నేను చూసిరా మొన్న రీసెంట్గా వచ్చినప్పుడు ఏంటంటే ఈ మెట్లు లేకుండే ఇవి వేయించారు, సినిమా షూటింగ్ జరుగుతుందని. ఇక్కడ ఈ డోర్లు ఈ డోర్ కూడా ఏం లేకుండే. ఇప్పుడు ఇదే నిజాం గెస్ట్ హౌస్. చూసారా ఫ్రెండ్స్, నిజాం గెస్ట్ హౌస్ ఎలా ఉందో. ఇది పైన అయితే వచ్చినాము. ఒకసారి ఇక్కడ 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 చూపి చూస్తారు కదా, ఇదంతా శంషాబాద్ ఏరియా అన్నమాట. మనకి శంషాబాద్ నుంచి ఒక బస్ స్టాప్ నుంచి మనకు ఒక కిలోమీటర్న్నర లోపల మనకి కనిపిస్తుంది నిజాం గెస్ట్ హౌస్. ఇక్కడ చూడండి హిమాయత్ సాగర్, ఇది చూస్తారు కదా హిమాయత్ సాగర్. ఇగో మన గచ్చిబౌలి అన్నీ కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇటు వెళ్దాం నా లోపలికి.
పిచ్చి పిచ్చి పేర్లు రాసి వచ్చి చూడురా అంటే లవర్స్ పేర్లు ఇట్లా రాస్తారు. అందుకోసమే ఇట్లా రాస్తే ఏంటంటే అలో చెయ్యరు ఎవరినంటే వాళ్ళని. ఇక్కడ ఏంటంటే నేను జస్ట్ యూట్యూబ్ అని ఇట్లా వీడియో చేస్తా అంటే పర్మిషన్ ఇచ్చి కాబట్టి చూపిస్తున్నా మీకు. చూడండి, ఇక్కడైతే ఒక సెక్యూరిటీ ఉంటాడు, ఆయన రూమ్లు అన్ని సెట్ చేసుకుండు. చూస్తులేదా గెస్ట్ హౌస్ ఎలా ఉంది? ఇట్లా అప్పట్లో కట్టిర్రు ఇది. ఎట్లున్నది తిరుపతి?
చే
అయ్యో అక్కడ చూపి ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది ఇల్లులో, అక్కడనే మా ఫ్లాట్ ఉన్నది వంద గజాలది. ఇప్పుడు ఆడికి కూడా పోతున్నా. ఇప్పుడు పోయేదాల్లో ఒకసారి మా తిరుపతికి చూపిద్దామని చూపించిన. మొన్న సినిమాకి పోయినప్పుడు ఏంటంటే రీసెంట్గా సాంగ్లో చూసిన, అరే మేము పోయిన ప్యాలెస్ మా ఫ్లాట్ కాడ ఉన్నది అని చూద్దామని మళ్ళీ ఒకసారి తిరుపతిని తీసుకొచ్చి చూపిస్తున్నాను. తిరుపతి ఎట్లున్నది?
బాగున్నది.
ఇంకా కింద ఇంకొన్నది, కిందికి పోతే ఇంకా చీకటి గుహ, మొత్తం గుహలాగా దెయ్యాలు ఉన్నా కూడా కనిపి ఉంటుంది, భయం అవుతుంది. మినిమము ఒక్కరు రావద్దు, ఇద్దరు ఉంటేనే ధైర్యం ఉంటుంది. ఫోన్ నంబర్ కూడా రాసి ఫోన్ చేయాలి,
లే.
వచ్చి చూడురా అంటే ఫోన్ నంబర్లు కూడా రాసి ఎవరు చూడరా మీరు, ఎవర్రా మీరు అంత ఇంత టాలెంట్గా ఉన్నారు అనాలి. ఇంకోటి ఈ గుడి, గుడి ఇది ఇలా జాతర అవుతుంది, గుడి ఫేమస్ టెంపుల్, కానీ పేరు తెలియదు.
ఉమ్,
ఇలా ఏదో మొక్కుతే అంట జరుగుతాయి అంట. ఇక్కడ ఈ గుడి ఉంది కదా, ఇది ఫేమస్ టెంపుల్ అనుకో, అప్పుడప్పుడు జాతర అవుతుంది, ఎప్పుడైతే తెలియదు.
ఉమ్,
చాలా మంది ఏం చేస్తారు తెలుసా, అక్కడ సెక్యూరిటీ పర్మిషన్ వెళ్ళడానికి ఏం చేస్తా అనుకున్నావు, ఇగో ఈ గుడి పోండి ఇట్లా ఇట్లా ఎక్కి చెట్ల పోండి వస్తుంది చూడనీకి.
ఉమ్,
అప్పుడు ఏంటంటే ఇట్లా మొత్తం కుల్లా ఉండే, తాళాలు గిల్లాలు ఏం లేకుండే. ఇప్పుడు మొన్న రీసెంట్గా సినిమా షూటింగ్ అయింది కదా, అప్పటి నుంచి జర జర మంచి చేసి ప్యాలెస్ని షూటింగ్ కోసం ఇది ఎక్కువ.
ఉమ్.
ఇప్పుడు కిందికి ఉందా, జాగ్రత్త దిగు, మెట్లు అప్పటి మెట్లు ఇప్పటి మెట్లు కావు ఇవి, చూసి దిగాలి. ఎట్లా చూసినా కదా చికెన్లా మంచిగా వస్తుందా, చూసి దిగు. ఇలా దయ్యం తెలియదు, రాజులు ఉన్నాడో తెలియదు.
पकड़ के खींच लेता है।
ఇగో సాంగ్ తిరుపతి నీకు సాంగ్ చూస్తే మొత్తం సాంగ్ ఉంటుంది కదా, ఈయనే మొత్తం అది మొత్తము ఇట్లా మనము సాంగ్ చూస్తే ఇట్లా ఉండదు, మొత్తం సెటప్ చేస్తే మొత్తం అన్ని సెట్ చేసి పెట్టి ఇదే ఈయనే సాంగ్ జరిగింది.
हम्म हम्म
అది సినిమా చూసి నేను షాక్ అయినా, అదే మనం పోయిన ప్లేసే మంచి. అబ్బా మళ్ళీ సాంగ్లు చూడు, ఈ పేర్లు అన్నీ ఏమి ఉండయి, నీట్గా ఉంటే ఎడిటింగ్లా.
इसमें जाना
ఇస్మే వద్దు, మొత్తం చీకటి ఉన్నది,
दयम होगा।
దయ్యము.
अर्नबाना अर्नब।
ఇగో ఇగో బూజు, ఇగో బూజు చూసావా? ఇగో బూజు చూడు, ఇగో. అమ్మో డల్ అవుతుంది అయినా మొత్తం చీకటి గుహ అయిపోయింది. ఇక్కడ ఉంది కూడా ఇట్లా ఇట్లా కుక్కలు కూడా ఉన్నాయి, ఇగో చిన్న చిన్న కుక్క పిల్లలు. ఇవే రాజులు, ఇప్పటి రాజులు ఇవే. రాజు రాజులు బిడ్డలు మీరే మనుషులు తప్ప మీ పని. ఇంకా.